హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఈరోజు నేను పండు మిరపకాయలతో గోంగూర పచ్చడి అయితే చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నానండి. చూసారా, రెండు రకాల పచ్చిమిరకాయలు, రెడ్ కలర్ అండ్ గ్రీన్. అలాగే ఒక్క గుప్పుడు గోంగూర ఉంటే సరిపోతుంది. చూసారా, నేను తక్కువగా చేస్తున్నాను, సింపుల్గా. ఇలా చేసుకుంటే సింపుల్ సింపుల్ చాలా బాగుంటుంది. అయితే చక్కగా మగ్గనివ్వాలి. నేను ఆయిల్ వేసుకున్నాను కదా, చక్కగా గోంగూర అనేది చక్కగా మగ్గిపోద్ది. నేను ఇప్పుడైతే కొబ్బరి కొంచెం మగ్గిన తర్వాత, సరేండి ఎలా మగ్గినాయో అయితే కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను కొద్దిగా టేస్ట్ కోసం. అలాగే చింతపండు కొంచెం, చింతపండు వేయటం వల్ల మంచి టేస్ట్ బాగుంటుంది, అందువల్ల నేను కొంచెం వేసుకున్నాను. గోంగూర ఉన్నా సరే కొంచెం చింతపండు వేసుకుంటే టేస్ట్ అనేది అదిరిద్దండి. ఈ విధంగా చేసుకుంటే ఎవరైనా సరే ఫిదా అయిపోవాల్సిందే. చక్కగా టేస్ట్ మాత్రం బాగుంటుంది తినడానికి, చాలా టేస్ట్. అయితే ఈ విధంగా ఇంకా కొంచెం సాల్ట్ వేసుకుంటానండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయటం వల్ల చక్కగా మగ్గుతుంది. ఇంకా మనం వేసుకోని అవసరం లేదు, చూసుకుని మరీ వేసుకోండి. అయితే ఇక్కడ చక్కగా మగ్గిపోయింది కదా, చూసారా. నేను గ్రైండర్ చేస్తాను ఇప్పుడు. సరిపోతే వాటర్ కొంచెం వేసుకోవాలి ముందుగానే, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే టైట్గా చక్కగా గ్రైండర్ చేసుకోవచ్చు. అయితే ఇలా మగ్గినాయి కదా, నాకు సరిపోతుంది. చూసారా, మొత్తం వేసేసుకున్నాను. కచ్చపిచ్చి అయితే నేను బరక బరకగా అయితే నేను గ్రైండర్ చేసుకుంటాను, మరి పేస్ట్లే కాకుండా. ఆ విధంగా అయితే చక్కగా పచ్చడి తినాలనిపిస్తుంది. కొంచెం ఆయిల్ వేసుకున్నానండి ఫ్రై చేయటానికి. వెల్లుల్లిపాయలు అనేది ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి టేస్ట్గాను. జీలకర్ర, అలాగే ఆవాలు కూడా వేసుకుంటున్నాను. ఇంకా పోపు సామాను ఇంక వేసుకోక్కర్లేదు, కాస్త కరివేపాకు వేసుకున్నానండి. అంతే. రుబ్బు పెట్టుకున్న మిక్సీ పెట్టుకున్న గోంగూర అయితే వేస్తున్నాను. చూసారా, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. గ్రైండరు చూసారా చక్కగా కలర్ఫుల్గా వచ్చింది. కానీ తినడానికి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా సరే చాలా తినాలనిపిస్తుంది, ఇలా చేసుకోవాలనిపిస్తుంది. ఈ విధంగా చేయండి, ట్రై చేయండి. అదే చేసిన తర్వాత టేస్ట్ ఎలాగుందో కామెంట్ బాక్స్లో తెలియపరచండి. అలాగే ఎవరైనా మొదటిసారి నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పకుండా లైక్ ఇవ్వండి. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి. Thank you, bye bye అండి. Thank you so much అండి. Watch my video. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అవ్వాలని కోరుకుంటున్నా.